దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు, సామాన్య 8వ వారం, మంగళవారం. నేటి సువిశేష పఠనం మార్కు సువార్త 10వ అధ్యాయము 28వ వచనం నుండి 31వ వచనం వరకు. నేటి ధ్యానాంశం నూరంతల ప్రతిఫలము. ప్రియ సహోదరి సహోదరులారా, ముందుగా మార్కు సువార్త 10వ అధ్యాయము 31వ వచనాన్ని ఆలకించుదాం. మొదటివారు అనేకులు కడపటివారు అగుదురు, కడపటివారు అనేకులు మొదటివారు అగుదురు. ధనవంతుడైన యువకుడు ధనాపేక్ష వలన యేసును అనుసరించలేకపోయిన తర్వాత శిష్యులు అట్లైన ఎవడు రక్షణ పొందగలడు అని వారిలో వారు గుసగుసలాడుకొనుచున్నారు. పేతురు యేసు ప్రభువుతో, అట్లైనా ఇదిగో అంతయు విడిచిపెట్టి మేము మిమ్ము అనుసరించితిమి అని అన్నాడు. అవును, అది నిజమే. పేతురు మరియు ఇతర అపోస్తలులు యేసు ఆ యువకునితో చెప్పిన విధంగా సమస్తమును విడచి యేసును వారు అనుసరించారు. కనుక పేతురు ఉద్దేశం ఏమిటంటే, మేము సమస్తమును విడిచి మిమ్మల్ని అనుసరించి ఉన్నాము కాబట్టి మాకు ఏమి లాభించును, మాకు లాభం ఏమిటి అని ప్రభువును అడుగుతున్నాడు. అందుకు యేసు, అది వాస్తవమే, నా కొరకు నా సందేశము కొరకు సమస్తమును త్యజించువారు వాటిని సమృద్ధిగా పొందును, పరలోకములో శాశ్వత జీవమును పొందును అని చెప్పటం మనం చూస్తూ ఉన్నాం. కేవలము ధనమును మాత్రమే కాదు, బంధాలను కూడా ప్రభు కొరకు మనం త్యాగం చేయాల్సి ఉంటుంది. అయితే ఈ త్యజింపుకు, త్యాగానికి ఈ లోకములోనే నూరంతలుగా ప్రతిఫలమును పొందును. దీనికి చక్కటి ఉదాహరణే అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 34, 35 వచనాలు. సంఘములో ఏ ఒక్కనికి కొరత లేదు. ఎందుకంటే పొలము గలవారు, ఇండ్లు గలవారు వానిని అమ్మి వచ్చిన పైకమును అపోస్తలుల పాదముల యొద్ద ఉంచుచున్నారు. ఆ పైకము వారి వారి అవసరములకు తగునట్లు వారు పంచిపెట్టుచుండిరి. పరులకు వసగుడు మీకును వసగబడును, కుదించి అదిమి పొర్లిపోవు నిండు కొలమానముతో వసగబడును అని లూకా సువార్త 6వ అధ్యాయం 38వ వచనంలో మనం చదువుతున్నాం. కాబట్టి దేవుని దీవెనలు నిండుగా మెండుగా ఉంటాయి అని మనం గ్రహించాలి. సమృద్ధిగా ప్రతిఫలముతో పాటు అట్లే హింసలను అనుభవించును అని యేసు తెలియజేయుచున్నారు. క్రీస్తు కొరకు, ఆయన సువార్త కొరకు జీవించినప్పుడు ఈ లోకము నుండి ఎన్నో ఇబ్బందులను, వేదనలను, హింసలను అనుభవించాల్సి ఉంటుంది. యేసు నిజాయితీగా తనను అనుసరించేవారు సిలువను ఎత్తుకోవడానికి సిద్ధంగా ఉండాలని చాలా స్పష్టంగా చెప్పుచున్నారు. సిలువ మార్గము తప్ప వేరే మార్గము లేదని మనకి అర్థమవుతూ ఉంది. క్రీస్తును అనుసరించే వారికి సిలువ అనివార్యం, తప్పనిసరి. సిలువ తరువాత ఉత్థానము ఉందనే ఆశతో మనం జీవించాలి. సిలువ మార్గము తప్పక మనలను ఉత్థాన క్రీస్తు వెలుగులోనికి, శాశ్వత జీవములోనికి నడిపిస్తుంది.
ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తును వెంబడించటానికి తమ సర్వస్వాన్ని విడిచిపెట్టిన వారికి ప్రతిఫలం ఉంటుందని నేటి సువిశేష పఠనం మనకు తెలియజేస్తూ ఉంది. ఈ ప్రతిఫలం ఈ లోకంలోనూ పరలోకంలోనూ లభిస్తుంది. ఈ లోకములో విశ్వాసులు, సహోదరులు, సహోదరీలు, తల్లులు, పిల్లలు, భూములు మొదలైన వాటిని అనేక రెట్లు పొందుతారు. ఇది విశ్వాసుల సంఘంలో లభించే ఐక్యత మరియు ప్రేమను సూచిస్తుంది. పరలోకములో విశ్వాసులు నిత్య జీవాన్ని పొందుతారు. కాబట్టి నేటి సువిశేష పఠనం సందేశం ఏమిటంటే, యేసుక్రీస్తును వెంబడించటానికి మన జీవితాల్లో త్యాగాలు చేయాల్సి వస్తే దానికి మనం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. యేసుక్రీస్తును వెంబడించటం ద్వారా మనకు లభించే ప్రతిఫలం మనం చేసే ఏ త్యాగానికైనా మించినటువంటిది. మన జీవితంలో దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. దేవుని రాజ్యం కోసం త్యాగం చేయటానికి సిద్ధంగా ఉండాలి. దేవుడు మన త్యాగాలను తప్పకుండా చూస్తాడు మరియు వాటిని బట్టి మనలను ఆశీర్వదిస్తాడు. యేసుక్రీస్తును వెంబడించటం అనేది ఒక త్యాగం, కానీ అది చాలా విలువైనది. విశ్వాసుల సంఘములో ఐక్యత మరియు ప్రేమ చాలా ముఖ్యమైనవి. నిత్య జీవము అనేది విశ్వాసులకు దేవుడు ఇచ్చే గొప్ప బహుమానం అని ఈరోజు మనం గ్రహించుదాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.